నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా సోమగూడెం కల్వరి చర్చ్ పాస్టర్ ప్రవీణ్ షారోన్లు చర్చి నిర్వహిస్తూ యూట్యూబ్లలో వీడియోలను అప్లోడ్ చేస్తూ ప్రచారాల ద్వారా అనేక మంది శని ఆదివారాలలో ప్రార్థనలకు వస్తుంటారు. అయితే మే పదహారున కిడ్నీతో బాధపడుతున్న ఒక బాలిక ఐసీయూలో చికిత్స పొందుతున్న తరుణంలో ఆరోగ్యం మెరుగుపడలేదని తల్లి సహాయంతో బాలికను నిలోఫర్ ఆసుపత్రి నుండి మిరాకిల్ హీలింగ్ షోకు ప్రవీణ్ తీసుకెళ్లి బలవంతంగా నడిపించడం వివాదానికి తెరతీసింది. మంచిర్యాల జిల్లా లీగల్ కంప్రొబేషన్ అధికారి లిఖితపూర్వకంగా కాసిపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో నిర్వాహకులు పాస్టర్ ప్రవీణ్, సిస్టర్ షారోన్లపై కేసు నమోదు చేయడం జరిగింది.
రోజున వచ్చి ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. సోమగూడెంలోని కల్వరి చర్చ్ నిర్వహిస్తున్న పాస్టర్ పాస్టర్ ప్రవీణ్ గారు మరియు అతని భార్య శరణ్లపై ఆ, వాళ్ళు మిరాకిల్ హీలింగ్ షోలు నడుపుతున్నట్టు, దీన్ని నమ్మి చాలామంది ప్రజలు ఆ, హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకోకుండా ఇక్కడికి వచ్చి వీళ్ళు ప్రేయర్ చేస్తే తగ్గుతాయనే ఉద్దేశంతో వీళ్ళు వచ్చి ఇక్కడికి ప్రేయర్ చేసేవాళ్ళు. దీనిలో భాగంగానే మే పదహారు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఒక తల్లి తన కూతుర్ను నీలోఫర్ హాస్పిటల్లో కిడ్నీ ట్రీట్మెంట్ కొరకు జాయిన్ చేస్తే ఐసీయూలో అడ్మిట్ చేసుకోవడం జరిగింది. పదిహేను రోజుల వరకు ట్రీట్మెంట్ జరిగింది. ఆ అమ్మాయికి తగ్గపోయేసరికి వీళ్ళే అక్కడి నుంచి వెళ్ళి తల్లి వాళ్ళ కూతురిని తీసుకొని మా కూతురు తగ్గదని చెప్పేసి ఈ కల్వరి చర్చి ప్రవీణ్ పాస్టర్ ప్రవీణ్ గారు సంప్రదించి హైదరాబాద్లోని కల్వరి చర్చిలో వీళ్ళు ప్రేయర్ చేయడం జరిగింది. దీని మీద ఎన్సీఆర్ ఎన్సిపిసిఆర్ వాళ్ళు కాగ్నిజెన్స్గా కేసు తీసుకొని రిమైనింగ్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి అందరు ఆఫీసర్కి తెలియజేస్తే, మన శ్రీనివాస్ గారి పిటిషన్ మేరకు సోమగూడెంలోని కల్వరి చర్చి నిర్వహిస్తున్న పాస్టర్ ప్రవీణ్పై మరియు శరణ్లపై కేసు నమోదు చేయడం జరిగింది. Thank you.